మహాశివరాత్రిని పురస్కరించుకుని శివాలయాలు ముస్తాబవుతున్నాయి. వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని పవిత్ర పుణ్యక్షేత్రం బుగ్గ రామలింగేశ్వర ఆలయం శివరాత్రి మహోత్సవాలకు సిద్ధమైంది. బుగ్గ రామలింగేశ్వర ఆలయానికి 500 సంవత్సరాల క్రితం వెలిసిన దేవాలయంగా చెబుతూ ఉండగా, శ్రీరాముడు అరణ్యవాసంలో భాగంగా ఇక్కడ లింగ ప్రతిష్టాపన చేసి పక్కన బాణంతో గంగాజలాన్ని పైకి తీసుకువచ్చారని, ఆ జలమే ఇప్పుడు దేవాలయం పక్కన ఉన్న నంది నోటి నుండి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే కార్తీక మాసంతో పాటు ప్రతి సోమవారం సెలవు రోజుల్లో బుగ్గరామలింగేశ్వర స్వామిని భక్తులు దర్శించుకుంటున్నారు. శివరాత్రి రోజున వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఇందుకోసం ఆలయ నిర్వాహకులు అందుకు తగ్గ ఏర్పాట్లను చేస్తున్నారు. ఆలయాన్ని అందంగా ముస్తాబు చేయడంతో పాటు భక్తుల సౌకర్యార్థం క్యూ లైన్లు ఏర్పాటు చేశారు.
ఓం నమః శివాయ. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్హినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయం మహాశివరాత్రి పురస్కరించుకొని త్రేతాయుగంలో సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తుల వారిచే ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం వికారాబాద్కు 3 కిలోమీటర్ల సమీపంలో ఈ దేవాలయం కలదు. ఈ దేవాలయం త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారార్థం తర్వాత బ్రహ్మహత్య దోష నివృత్తికి భారతదేశంలో అనేక చోట్ల శివలింగాలు స్థాపించడం జరిగింది. అందులో ఒకటి బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం. శ్రీరాముడు తన బాణంతో భూకి కొడితే భూ నుంచి గంగా బుడగ రూపంలో పైకి వచ్చింది నీళ్లు, గంగాజలం. అందుకనే ఈ క్షేత్రాన్ని బుగ్గ అంటారు. రామలింగేశ్వర స్వాముల వారిచే ప్రతిష్టాపన జరిగింది కనుక రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ గర్భాలయం అంతర్భాగం నుంచి నిరంతరం కోనేటిలో నందిముఖ ద్వారం ద్వారా గంగాజలం ప్రవహిస్తూ ఉంటుంది. కనుక భక్తులు ఈ దేవాలయానికి వచ్చి స్వామివారి దర్శించుకొని అభిషేకించి పూజించవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం. రేపు మహాశివరాత్రి సందర్భంగా ఉదయాన్నే 5 గంటలకి సుప్రభాత సేవ, మహారుద్రాభిషేకం, తదనంతరం మహామంగళహారతి, తీర్థప్రసాదాలు ఉంటాయి. భక్తులకు గర్భాలయంలో వెళ్ళి శివలింగాన్ని స్పర్శ దర్శనం చేసుకునవలసిందిగా మనవి చేస్తున్నాం. కనుక భక్తులు మహాశివరాత్రి పురస్కరించుకొని శివ దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక్కడ లింగోద్భవ సమయంలో మహారుద్రాభిషేకం చేసి రాత్రికి జాగరణ చేస్తారు. భజన కార్యక్రమం ఉంటుంది. కనుక భక్తులు మహాశివరాత్రిని సద్వినియోగించుకొని ఆ రామలింగేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం. ఓం నమః శివాయ.